మతాల లక్షణము పదకొండు. పరిపూర్ణులమైతిమి ఎరుక మింగితి మటంచు వెర్రి జనంబుల్ పరిపరివాదంబులచే పరిభూతి చందరుగాని పాటిగాదోయి లుబ్ధులు బలికే మాట చేటోయి. ఎరుకెవరు తానెవరు ఎరుక మృంగినదెవరు ఎరుకెవరు తానెవరు ఎరుక మృంగినదెవరు గురుతెవరు సాక్షెవరు కూటస్థుడనెవరు గురునిచే నీవెరుగు ఈ గురు తెరిగి ఎరుకే లేనిదనుచును స్మరణ చేయుచు నుండు మింతియ చాలునే పరిపూర్ణమంటే పాటిగాదోయి లుబ్ధులు పలికే మాట చేటోయి.
జై నిజగురుభ్యో నమః. శ్రీ నిజగురు పోలోజు వీరాచార్య విరచిత శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థములలో ఈరోజు మనం మతాల లక్షణంలో పదకొండవ కందార్థం. నాయన శిష్య, కొందరు ఎలా ఎలాంటి భావనలో ఉంటారంటే నిజంగా జాలి వేస్తుంది శిష్య. పరిపూర్ణులమైతిమి ఈ ఎరుక మింగితి మటంచు వెర్రి జనంబుల్. మేము పరిపూర్ణులమయ్యాము, మేము మాయ రహితులమయ్యాము, మేము మాయని దూరం చేసుకున్నాము. ఎలా అయ్యామంటే ఈ ఎరుకను మింగితిమి అని, అంటే ఎరుక లేకుండా చేసుకున్నాము అని. ఎరుక లేకుండా చేసుకున్నాం కాబట్టి మేము పరిపూర్ణులమే అని. మేం పరిపూర్ణులమా? ఎరుకను మృంగుట సాధ్యమా? ఆ ఎరుకనే వేరే విధముగా దర్శిస్తూ దాన్ని పరిపూర్ణమని తెలియక ఈ వెరిజనాలు ఆ విధంగా అన్నారయ్యా. అవే అహం బ్రహ్మము, ప్రజ్ఞాన బ్రహ్మము, అయమాత్మ బ్రహ్మము, తత్వమసి బ్రహ్మము. అది ఎలా భావన చేశారాళ్ళు? మిగిలినటువంటి సన్యాసమో లేకపోతే వైరాగ్యమో లేకపోతే మునులుగా ఉండటమో తప తపస్సులతో ఉండటమో ఇలా ఉంటూ మేము ఎరుకను దూరం చేసుకున్నాము అని, ఈ బాహ్యమైనటువంటి బంధములను దూరం చేసుకున్నామనేటువంటి భ్రాంతితో ఎరుకను మింగి పరిపూర్ణులమయ్యాము అంటారు. కాదు కదా నాయన. మూలము లేని గుర్తిరిగే శరీరము ఏమీ లేదనేటువంటి ఆ యథార్థాన్ని గురు సంజ్ఞలో స్వప్న దృష్టాంతముతో మేలుకొన్నటువంటి వారు మేము పరిపూర్ణ పరిపూర్ణులము అని అనరు. మేము పరిపూర్ణులము అంటే కాదది.
ఎరుకను మింగి పరిపూర్ణమవుతుందా? ఏంటా మాటలు? పరిపరి వాదంబులచే పరిభూతి చెందరుగాని పాటిగాదోయి. పరిపరివాదంబులచే అనేకమైనటువంటి శుష్క వేదాంతంబులతో, వ్యర్థవాదంబులతో, వారి పండిత ప్రభావంబులతో ఉన్నదానిని లేనట్లుగా, లేని దానిని ఉన్నట్లుగా, లేని దానిని లేక చేసుకుని ఉన్నది అయినామన్నట్లుగా వ్యర్థవాదములతో ఉంటారు శిష్య. వారు ఏనాడు కూడా పరిభూతి చెందరు నాయన, పరిపూర్ణత చెందరు. పాటి కాదో అది సరైన పద్ధతి కాదది. అవి పడరాని పాట్లవి. లుబ్ధులు పలికే మాట చేటో. ఈ లుబ్ధులు అంటే ఎవరు? ఈ జనన మరణములు అనే వ్యాధితో మునిగి తేలుతూ ఉన్నవారు, ఇంకా ఆశ కలిగినటువంటి వారు, మేము పరిపూర్ణము కావాలి అనే ఆశ, చెడు నడత అది. ఇంకా లోభత్వంతో ఉన్నవారు లుబ్ధులు. అలాంటి మాటలు చేటు శిష్యావి. ఎరుకెవరు తానెవరు, ఎరుక మృంగినదెవరు, గురుతెవరు సాక్షెవరు, కూటస్థుడనెవరు? మనల్ని అడుగుతూ ఉన్నారు నిజానంద పోలోజు వీరయాచార్యులు. ఎరుకెవరు? నేనే కదా, ఎరుక వేరే ఉన్నదా? సరే, తానెవరు? తానెవరు? ఈ అంటూ ఉన్న తానెవరు? తాను దర్శిస్తూ ఉన్న తానెవరు? ఎరుక మృంగినదెవరు? ఈ మూడు ఒకటేనా వేరేనా? ఎరుక మృంగినా ఎరుకే కదా, ఉన్నాను కదా. గురుతెవరు? ఎవరు గుర్తు? నేనే. మూలము లేని గుర్తును నేనే. సాక్షెవరు? అక్షిలో ఉన్న అక్షి పురుషుడు, ఆ అక్షయ పురుషుడు ఎవరు? నేనే. సాక్షిని నేనే, గుర్తును నేనే, కూటస్థుడను నేనే, త్రికూట వాసుడను నేనే, త్రికూటమందు విహరించేటువంటి వాడను నేనే కదా. మరలా మృంగేదేంటి? గురునీచే నీ వెరుగు ఈ గురు తెరిగే, గురునిచో నీ వెరుగు ఈ గురు తెరిగే ఎరుకే లేనిదనుచును. ఎవరితో ఎరగాలి గుట్టు? ఎవరికీ తెలియదు. ఇది మూల గుట్టిది. దీన్ని ఎవరి ద్వారా ఎరగాలి? గురువు ద్వారానే ఎరగాలి. ఎలా ఎరగాలి? గురు తెరిగే ఎరుకే లేనిదని ఎరగాలి. మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేనిదని ఎరగాలి. ఏ కాలమందునా లేనిది అని ఎరగాలి. ఎరిగిన వెంబట ఏమీ లేదు.
ఏమీ లేదని ఎరిగాను అనేటువంటి భావన ఉన్నా కుదరదు. ఇది ఏమీ లేని వాడవై, ఏమీ లేనిదై, ఏమీ లేని దానిలో ఏమీ లేకనే ఉండాలి. స్మరణ చేయుచు నుండు మింతియ చాలు నెవరి పూర్ణమంటే పాటికాదోయి. స్మరణ చేయుచునుండు ఎలా? షోడశాక్షరి స్మరణ. ఇదే చచ్చు వరకు నిద్ర వచ్చు వరకు చేయవలసిన స్మరణ. ఇదే నిజగురు సాధన. సాధించదగు ముఖ్య సాధన ఏదో తెలియచేయమంటారు కదా శిష్యులు. ఇది సాధించవలసినటువంటి గురు స్మరణ. గురు స్మరణమే బట్టబయలు. అయితే నేను స్మరణ చేస్తూ ఉన్నాను అనేటువంటి స్మరణలో నీవు ఉన్నట్లయితే అది కాదు మళ్ళీ బోధ. ఇంతే చాలు. నెవరి పూర్ణమంటే ఏ ఎలా పూర్ణమంటే పరిపూర్ణులమైతిమి ఎరుకర మృంగి అనేటువంటివి కూడవు. అవి పాటి కాదు, పద్ధతి కాదు. ఇవన్నీ కూడా లుబ్ధులు పలికేటువంటి మాటలు, అవి చేటు అని తెలియజేశారు. తరువాయి మిత్రకందార్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.